ప్రభుత్వం తమ ఆటోలను తీసుకుంటే వారు ఉచితంగా సర్వీస్ చేస్తామని ఆటో కార్మికులు అన్నారు అందుకు తమకు నెలకి ముప్పై వేల రూపాయలు జీతం ఇవ్వాలని ఆటో కార్మికులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఇప్పుడు ప్రకటించారు అయ్యా మేము అడిగేది ఏంటంటే ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏవైతే ప్రకటించాడో నేను ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు వేస్తానని ఆ పదిహేను వేలు కూడా సాలో మా డిమండు మాకు కుటుంబానికి పాతిక వేలు కావాలి లేని పక్షంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి ఈ ఆటోలన్నీ మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మీ గవర్నమెంట్ తరఫున ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తాం నెలకు ముప్పై రూపాయలు ఇచ్చాయండి ప్రతి ఆటోకి ఇక్కడ డ్రైవర్లు ప్రతి ఆటోకి డ్రైవర్లు ఉన్నారు వ్యతిరేకం ఉంటారు ఆ డ్రైవర్లందరినీ మీరే హ్యాండ్ చేసుకోండి ఇప్పుడు లోగడ ఒకసారి ప్రైవేట్ వాహనాలన్నీ గవర్నమెంట్ ఇంజనీరింగ్ చేసుకుంది విజయ విజయవాడలో ప్రైవేటు అందరినీ గవర్నమెంట్ ఎన్వర్ చేసుకోండి అలాగే ఈరోజు ఆటోలు యాన్వర్ చేసుకోండి మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం ఆటోలు మా ఏదైతే మాకు ఆయిల్ కావాలో ఆయిల్ ఒక్కటి మీరు కొట్టించి నెలకు ముప్పై వేలు ఇస్తే ఫైనల్స్ మేమే కట్టుకుంటాం ఫిట్నెస్ మేమే చూపించుకుంటాం బండి రిపేర్ మేమే మా అన్నమాట అయ్యా ఇప్పటికైనా కరువు తెలవండి మేము అడిగేది ఏంటంటే కనీసం ఒక ఆటో కొట్టమని పాతి వేలు ఇవ్వాలి మీరు ఉదక్షిణిస్తున్నారు పెన్షన్లు ఆడవాళ్ళకి పదహారు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళకి అనేక పథకాలు ఇచ్చారండి మీరు ఈరోజు ఆటో వాళ్ళు కూడా మీరు ఆదుకోవాలి ఆడుకోకపోతే ఏం చేస్తారు ఉరిపోసుకుంటారు చస్తారు భార్య పిల్లలతో పురుగుల మంది చేస్తారు ఈ ఈరోజు తెలంగాణలో నూట పాది మంది నూట ఇరవై మంది చనిపోయారు సార్ మీరు ఇంకేమైనా చెప్పాం కదా మేము ఇప్పటి నుంచి కాదు కదా ఆరు నెలల నుంచి లోకేష్ బాబు గారిని గెలవక ముందే మేము గంట గంటసేపు తన మాత్రం మాటతో మాట్లాడాడు చాలా సంతోషించాం బ్రహ్మాండంగా మీకు మన కార్మికులకు అన్యాయం జరగనిమో గవర్నమెంట్ మాది టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్గా పెద్ద ఆయనతో కూర్చోబెట్టి మీకు సమాయించారు మీటింగ్ అరేంజ్ చేద్దాం ఎలా తెలపాలి ఏంటి అనేది కూడా ఆయన నిర్ణయిస్తున్నారు కానీ ఆ నిర్ణయం నీటిలోనే కలిసిపోయింది ఇంతవరకు అది జరగల కనుక ఇప్పటికైనా సరే మాతో ఆటో చర్చలు జరపండి మీరు ఏదేం నిర్ణయం చేయాలనుకుంటే అది చెయ్యండి కానీ ఇప్పటికైనా మేము బాధపడేది అదే ఈరోజు ఇంకా మేము బస్సులు వ్యతిరేకం కాదు బస్సు తిరగద్దని మేము చెప్పట్లేదు సార్ మేము ప్రీ బస్సులు పెట్టండి మా ఆడవాళ్ళు కూడా ఇస్తారు కాదని మేము అట్లా కానీ ఆటో కుటుంబం రాదుకోండి అని చెప్తున్నాం బాబు ఇది